ఏలూరు జిల్లా దెందులూరు నియోజకవర్గంలోని పెదవేగి మండలం కొప్పాక గ్రామంలో దారుణం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపై ఇనుప రాడ్లతో టీడీపీ నాయకులు దాడి చేశారు. ఈ ఘటనలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు రంగారావు మరియు శబరినాథ్ పై ఇనుప రాడ్లతో దాడి చేయగా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఇరువురికి తీవ్ర గాయాలు కావడంతో ఏలూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. దీంతో దెందులూరు శాసనసభ్యులు కొఠారు అబ్బాయి చౌదరి ఏలూరులో ఉన్న గవర్నమెంట్ ఆసుపత్రికి వచ్చి బాధితులను పరామర్శించారు. వారికి ధైర్యం చెప్పారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ దౌర్జన్యాలను పెరిగిపోతున్నాయని, అక్రమాల దౌర్జన్యం చేయడం వారికి పరిపాటిగా తయారైందని, అయితే తిరిగి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు పైనే దాడులు చేసి మమ్మల్ని కొట్టారని విమర్శించడం ఎంతవరకు అని సమంజసమని ప్రశ్నించారు. ఏది ఏమైనప్పటికీ చింతమనేని యొక్క దౌర్జన్యాలు సహించేది లేదని, రాబోయే ఎన్నికల్లో ప్రజలే బుద్ధి చెప్తారని దెందులూరు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే కొఠారు అబ్బయ్య చౌదరి అన్నారు.
ఎవరున్నారు?
కంప్లైంట్ ఇచ్చి షాపు షాప్ దగ్గర ఇచ్చేసారు కంప్లైంట్.
షాప్
వాళ్ళు మాత్రం దానికి ఇచ్చేసి కంప్లైంట్ చేశారు. ఏడు నాకు తెలుసుకోవచ్చు.
రిక్వైర్మెంట్ ఉంటే దాన్ని బట్టి ఇసుక బట్టి దిగబడిపోయే టైం ఉంటే లారీ లారీని బట్టి దాని గురించి.
బయట కంప్లైంట్ రావడం వేరే వాళ్ళకి కంప్లైంట్ రావడం
ఏమో హెడ్ ఇంజురీ, ఒకరికి హెడ్ ఇంజురీ అయ్యి కత్తిపేట పోటు ఉండి, ఒకరికి ఇంకొకరికేమో ఎక్స్రే తీస్తే కాలు ఫ్రాక్చర్ ఉంటే, ఇంకొకళ్ళు వీళ్ళు రాసింది ఏంటి? బాడీ పెయిన్స్ అంట. అంటే ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చి నాకు ఒళ్ళు నొప్పులు పెడుతున్నాయి అంటే ఈరోజు మనం హాస్పిటల్ అడ్మిట్ అయిపోయే పరిస్థితి. బాడీ పెయిన్స్ అక్కడ రాసి ఉంది, ఇప్పుడే చదివా నేనే కేర్ షీట్లో.
ఎవరు టీడీపీ వాళ్ళండి?
టీడీపీ వాళ్ళే ఈరోజు టీడీపీ వాళ్ళు వాళ్ళే కొట్టి ఏడింటికి సంఘటన జరిగితే కత్తిపోటు ఇది ఈ ఈరోజు తల మీద గాయమయ్యి ఈరోజు కత్తిపోటు ఉంటే దాన్ని తీసుకొచ్చి ఇక్కడ జాయిన్ చేసి తనకి ట్రీట్మెంట్ ఇస్తూ వీళ్ళు కేసు కడతారనేటువంటి భయంతో ఒకటిన్నరకు మళ్ళీ వచ్చి టీడీపీ వాళ్ళు నాకు బాడీ పెయిన్స్ ఉన్నాయి, లేకపోతే నాకు కాలు నొప్పి వస్తుంది, లేకపోతే నాకు తలనొప్పి వస్తుందని అడ్మిట్ అయ్యే పరిస్థితిలో పెట్టుకుని ఇక్కడ ఎమ్మెల్సీలు చేయించుకుంటారంటే ఎటు పోతూ ఉన్నాం మనం? ఎట్టి పరిస్థితుల్లో దీన్ని కూడా సీరియస్గా తీసుకుంటాం. ఈరోజు జిల్లా ఆఫీసర్స్ అందరితో మాట్లాడతాను, హాస్పిటల్ రివ్యూ మీటింగ్ కూడా పెడతాం. ఎట్టి పరిస్థితుల్లో ఆగాల్సిందే. హాస్పిటల్ని పార్టీ ఆఫీస్గా మార్చే ఎటువంటి ప్రయత్నం చేసినా కూడా ఉపేక్షించే పరిస్థితే లేదు. వైద్యం ఎంత ఇంపార్టెంట్ ఈ ప్రభుత్వానికి తెలుసు. వైద్య రంగాన్ని పెద్దపీట వేస్తాం. అదే కానీ గవర్నమెంట్ హాస్పిటల్ పార్టీ కార్యాలయంగా మార్చుదామని ప్రతిపక్షాలు ప్రయత్నం చేస్తే ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించే పరిస్థితి ఉండదని తెలియజేస్తాం.